Hey hi hello, welcome to our channel. నేను మీ Prasanna Kumar. So first of all అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఈరోజు ఈ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మనం కవిటి పుక్కలపాలెం బీచ్కి అయితే వెళ్తున్నాం. సో అక్కడ జనసాంద్రత ఎలా ఉంటుంది, అక్కడ కేరింతలు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారా అయితే కంప్లీట్గా నేను మీకు చూపిస్తున్నాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ ఇప్పుడైతే మనం బీచ్కి అయితే స్టార్ట్ అవుతున్నాం.
సో మనం అయితే ఇప్పుడు కవిటి చింతామణి గుడి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతున్నాం. సో స్టార్ట్ అయ్యామంటే మనకి ఇప్పుడు పుక్కలపాలెం విలేజ్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోతాం. సో ఇక విలేజ్లోకి అయితే ఎంట్రన్స్ అయ్యాక సో ఇక్కడ రోడ్డు వచ్చేసి చాలా ఇరుగ్గా ఉంటుంది అనమాట. సో మనం అయితే కొద్దిగా స్లోగా అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు పోయి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట. చాలా జనాలు అయితే ఉన్నారు. సో ఇబ్బందిగా ఉంటుంది. మనోడు ఎవడో అయితే ముందు ధూమ్ధామ్ చేసుకుని అయితే వెళ్తున్నాడు అనమాట. చూసారు కదా, రోడ్డు ఎంత ఇరుగ్గా ఉంది, జనాలు కూడా అంత ఎక్కువ మంది ఉన్నారనమాట. సో చాలామంది అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఇప్పుడు 4 o'clock అయితే టైం కావచ్చిందనమాట. అందుకే చాలామంది రిటర్న్ అయితే అవుతున్నారు. సో మనం ఆల్మోస్ట్ బీచ్ దగ్గరలోకి అయితే వచ్చాం. నేనైతే బీచ్ దగ్గరికి వెళ్ళాక ఇంకా బీచ్లో ఎలా ఉంది, ఏంటి, ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేది మీకైతే ఓవరాల్గా అయితే చూపిస్తాను అనమాట. ఓకే.
సో చూసారు కదా, జనాలు అయితే మొత్తం బీభత్సంగా అయితే ఉన్నారు. అండ్ చూసారు కదా, ఎక్కడ కూడా ఖాళీ అయితే లేదు. మనమైతే లోపలికి అయితే ఎంట్రన్స్ అవుతున్నాం. చూసారు కదా, చాలా మంది అయితే వచ్చారనమాట. సో ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా అయితే మరీ క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంటుంది.
అదిగోండి, మనం ఎదురు చూస్తున్న బీచ్ అయితే వచ్చింది. జనాలు అయితే చాలా బీభత్సంగా అయితే ఉన్నారు. చూసారు కదా, ఎటు చూసిన జనాలేని. అండ్ చూడండి, చుట్టుపక్కల అయితే చాలా వరకు అయితే జనాలు అయితే చాలా మంది ఉన్నారు. సో చూసారు కదా, అసలు మన వాళ్ళు ఎవరనేది కూడా మనం అయితే ఎవరిని పట్టించుకోలేం. సో మన వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో అంత ఓవరాల్గా అయితే చూపిస్తాను. బీచ్లోకి అయితే వెళ్తాను. సో బీచ్లో ఫ్లోటింగ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఓవరాల్గా అయితే నేను మీకు చూపిస్తాను, చూడండి.
సో మనమైతే ఇప్పుడు సముద్రం దగ్గరకైతే వచ్చేసామన్నమాట. రావడం అయితే ఎగ్జైట్మెంట్ చాలా ఉంది నాకు, ఇప్పుడిప్పుడు నీటిలో దిగుదామా అని. కానీ నేనైతే దిగను, లైట్ ఫెయిల్ అయితే అయిపోతుంది, వీడియో తీయలేం తర్వాత. ఇప్పుడు టైం వచ్చి 4:20 అయితే అయిపోతుంది. సో దానివల్ల అయితే మనం నీటిలో దిగి ఆడే అంత సమయం అయితే లేదు. సో ఇంకో విషయం ఏంటంటే చాలామంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయం ఎలా ఉంటుంది ఏంటనేది తెలియదు. ఎందుకంటే సముద్రం అసలే అలలు కూడా అది అంత ఎగిసిపడి వస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఓవరాల్గా అయితే అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు, లాట్ ఆఫ్ ఎంజాయ్.
ఓ మాదేరా కోట మాదేరా, యద స్వప్నాలలోని సదా కోటి అందాలకై. సై చాతనైతే సై, అరే పోరే చై స్వారీ చై కుదిపే సునామీలపై. దేవ చూపించు ఈ జగాన సాపులేదంట ఆశయాన. రాజాది రాజమాతాండ తేజ మస్తిష్క భోజనం మేమే అంటారే అంతా ప్రేమతో. ఇండియా వాలే మోగిస్తాం తెలిసే తారలే, ఇండియా వాలే నిలిచేను చివరికి ఆశలే, ఇండియా వాలే దుష్మన్ కే చుక్కలు చూపాలే, అరే ఇండియా వాలే దుష్మన్ కే చుక్కలు చూపాలే, అరే ఇండియా వాలే. ఎంతో సరదా పడి విధిరా తల్లి మా చేతో మేమే లిఖిస్తాం దోరా.
కసిరేను కలహాల జగమే భయం లేదురా. చేసిన మంచి ఓ కల్తీయే లేని ఓ బయాయి. తెరదించు యారు చాలే పుకారు పారా హుషారు పలకాలే అంటారే అంతా ప్రేమతో ఇండియా వాలే, మోహిస్తాం తెలిసే తారలే ఇండియా వాలే, నేను చివరికి ఆశలే ఇండియా వాలే, దుష్మన్ కే చుక్కలు చూపామే.
సో ఇగండి మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారనమాట. నాతో వచ్చారు. నేను వీడియో తీసే దీంట్లో బిజీలో ఉంటే వీళ్ళు ఇంతలో వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని తింటున్నారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది నేను వీడియో ఈ సెల్ఫ్ స్టిక్ పట్టి వీడియో తీస్తుంటే చాలామంది ఇటే చూస్తున్నారనమాట. అండ్ ఇంకోటి గమనించారా, బ్యాక్ సైడ్లో వచ్చేసి పోలీసులు కూడా ఉన్నారనమాట. వాళ్ళు ఎందుకున్నారు ఏంటి అంటే బీచ్లో చాలామంది చూసారు కదా, చాలా వరకు లోపల వరకు వెళ్ళిపోతున్నారనమాట. చాలా డేంజరస్ అనమాట. సో ముందుగా వాళ్ళని బయటికి రానివ్వడానికి ఇచ్చేయడానికి అయితే పోలీసులు అయితే ఉన్నారనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 5 అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ సగం మంది అయితే వెళ్ళిపోయారు. ఇంకా నా ముందునైతే చాలామంది ఇంకా ఉన్నారు, సగం సగం మంది ఉన్నారనమాట. సో ఓవరాల్గా అయితే మీకు మొత్తం అంతా ఇంకా ముందుకు వెళ్ళి చూపిస్తాను, ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం.
తందానే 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 నానే తందానే నా తందానే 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 నానే తందానే నా తందానే నానే తందానే నానే తందానే తందానే నా తందానే నానే.
అండ్ ఇప్పుడు మా సార్స్ అయితే వచ్చారనమాట, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు. అలాగే వెళ్తూ వెళ్తూ కూడా వీడియో ఏంటి అసలు అని చూస్తున్నారనమాట. ఇంకొకటి చాలాసేపు నేను మాట్లాడుతున్నాను కానీ ఒక సైడ్ గమనిస్తున్నాను, చూసారు కదా లాంగ్లో వీళ్ళు చాలా దూరం వెళ్ళిపోయారు. మేబీ డ్రింక్ చేస్తున్నారేమో, ఇంకా పోలీసులు కూడా ఇటు రాలేదు, చాలా రిస్క్ చేస్తున్నారనమాట. సో ఫ్రెండ్స్ అది ఫ్రెండ్స్, ఎలా అయితే ఎవరైతే రిస్క్ చేయొద్దు ఫ్రెండ్స్, అంత లోపలికైతే వెళ్ళొద్దు ఎవరు కూడాను, ఎందుకంటే ఏ టైం ఎలా ఉంటుంది ఏంటనేది తెలీదు. సో దాని అలల ప్రభావం కానీ ఎక్కువగానే ఉంటే ఆల్మోస్ట్ మనం దగ్గరలో ఉన్న లాక్కొని అయితే వెళ్ళిపోద్ది అనమాట. సో దానివల్ల అయితే చాలామంది కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలని నేను చెప్తాను.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంతే ఆగడురా, విడు చెడునే తీర్చే మన్యం పులిరా.
సో ఇంతటితో అయితే మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. అండ్ ఈరోజు కవిటి పుక్కలపాలెం బీచ్లో అయితే ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ డే సందర్భంగా అయితే చాలామంది వచ్చారనమాట. క్రౌడ్ అయితే చాలా వరకు అయితే ఉంది. ఈ వీడియో ఎవరికైతే నచ్చిందో లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ సెక్షన్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. సో అంతటి వరకు అయితే సెలవు ఫ్రెండ్స్, బాయ్.